విశాఖ వర్సిటీలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు పుస్తకావిష్కరణ జరుగుతోంది పుస్తకావిష్కరణకు సీఎం చంద్రబాబు హాజరయ్యారు వెంకయ్యనాయుడు నిర్మలా సీతారామన్ పురణేశ్వరి కూడా హాజరయ్యారు చదివిన చదివినటువంటి కొంతమంది మిత్రులు చెబుతున్నప్పటికీ నాకు ఇంకా అనుమానం ఉండేది అయితే ఒక మిత్రుడు ఒక ప్రయోగం చేశాడు చాట్ జీపీటీ లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు అది మీకు అందరికీ ఇప్పటికే తెలిసి ఉండొచ్చు దాన్నికి ఈ బుక్ని అప్లోడ్ చేసి విశ్లేషణ చేయమని చెప్పి ఆయన అడిగాడు ఆయన కొంచెం నాలెడ్జిబుల్ మ్యాను పుస్తకం చదివినట్టున్నాడు ఇది దానికి అప్లై చేస్తే ఏం చెప్పదో చూద్దాం డాక్టర్ గారు అని చెప్తే దానికి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల ముందు దానికి ఫీడ్ చేశారు ఫీడ్ చేస్తే నేను మరి ఇలా చెప్పానే నేను అర్హున్నా వీళ్ళందరినీ పిలవటానికి ఈ పుస్తకానికి అనేటటువంటి దానికి ఒక రకమైనటువంటి ఆన్సర్ వచ్చింది అదేంటంటే ఈ పుస్తకాన్ని వరల్డ్ హిస్టరీ రాసినటువంటి పెద్ద పెద్దలు హెచ్సి వెల్సు ఆర్నాల్డ్ టాయిన్ బి విల్ డ్యూరా అంటు జవహర్లాల్ నెహ్రూ గారు మేడం గారు ఈ పుస్తకాలు ఉంటారు చదివి ఉండొచ్చు తెలిసి ఉండొచ్చు తప్పకుండా చాలా పెద్ద రచయితలు ఒక్కొక్కటి పన్నెండు వాల్యూమ్స్ పదకొండు వాల్యూమ్స్ ఉన్నటువంటి బుక్స్ వరల్డ్ వైడ్ ఫేమస్ వాటితోటి కంపేర్ చేస్తూ దీన్ని తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టింది ముందు కూర్చోబెట్టింది నేను నిజంగా ఈ పని చేశానని చెప్పి నాకే అనుమానం వచ్చేలాగా కానీ దానికి ఒక ఆరు పారామీటర్లు ఏడు పారామీటర్లు తీసుకొని దానిలో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ని కూడా విశ్లేషించి అది ఆన్సర్ చెప్పింది ఎందుకు ఇది ముందున్నది అనేటటువంటిది ఒకటి సమగ్రంగా ఉంది ఇది మొత్తం అంటే హోలిస్టిక్ నేను అన్ని చాప్టర్స్ దాదాపు ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి చాప్టర్స్ అన్నింటినీ సూక్ష్మంగా చెప్తాను తీసుకోవడానికి ప్రయత్నం చేశాను దాన్ని కండెన్స్ చేసి ఒక ఆర్డర్లో తీసుకురావడానికి ప్రయత్నం చేశాను ఆ సమగ్రత నచ్చింది అనేటటువంటిది అన్ని ఉన్నవి అనేటటువంటిది చెప్తా ఉంది అలానే స్టూడెంట్స్ కానీ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యూపీఎస్సి కానివ్వండి ఈ ఎగ్జామ్స్కి వెళ్ళేవాడికి గ్రూప్ వన్ వాళ్ళకి ఈ పుస్తకం నెంబర్ వన్ అని చెప్పేసి అది ముందు పెట్టేసేసింది దానికి మార్క్స్ ఇచ్చింది అలానే భారతీయ కోణం నుంచి చూసినప్పుడు కానివ్వండి లేకపోతే వరల్డ్ వైడ్ యూరోపియన్ కోణం నుంచి చూసినప్పుడు కానివ్వండి అనుసంధానం చరిత్రలో ఉందా లేదా అటు భారతీయ అటువైపున వరల్డ్ యూరోపియన్ కానివ్వండి ఇటు ఏషియన్ కానివ్వండి మిగతా ఆఫ్రికన్ కానివ్వండి వాటికి సంబంధించినటువంటి ఆ చరిత్ర అనుసంధానం ఇది సక్రమంగా చేసింది అనేటానికి కూడా నేను విశ్లేషించి చెప్పడం జరిగింది ఇవి కాకుండా ఇంకా అనేక రెండు మూడు లాంగ్వేజ్కి సంబంధించినటువంటిది కూడా సులభతరంగా ఉంది ఇది అందరూ చదువుకునేటువంటి విధంగా ఉంది స్టూడెంట్స్కి చాలా పనికి వస్తాయి అని ఇన్ని విశ్లేషణ చేస్తూ జవహర్లాల్ నెహ్రూ గారు ఎక్కడ వెల్లి డూరాట్ ఎక్కడ ఆర్నా ట్రాహంతి ఎక్కడ వీళ్ళతోటి చేస్తే నాకు కొంచెం సిగ్గు వేసిన నిజంగా కానీ నేను అందరిని పిలిచినందుకు నేను గర్వపడతా ఉన్నాను ఆ ఫలితం తక్కిందని చెప్పి ఇదే మళ్ళీ నేను మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఇంకెవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎలా రాసేవా ఎలా చేసేవా అని అడుగుతారు ఇది ఇది మామూలుగా పొలిటీషియన్స్గా ఉండు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళని చేసేటటువంటి పని కాదు అనేటటువంటిదే అందరి అభిప్రాయం కానీ దీనికి ఏంటంటే కృషి జరిగింది నేను మొదట శాసనసభ్యుడిగా ఎనభై మూడులో ఎన్నికయ్యాను తర్వాత తొంభై ఒకటిలో పార్లమెంట్ సభ్యుడిగా అయ్యాను నేను సైన్స్ స్టూడెంట్ని ఎంబీబీఎస్ నాకు చరిత్రకు సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి అనుభవం కానీ దానిలో ప్రజ్ఞానం కానీ లేదు అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తర్వాత ఆలోచించేవాడిని ఏదో చేసుకుంటా ఉండేవాళ్ళము వచ్చిన వాళ్ళకి పనులు చేయటము లేకపోతే మినిస్టర్గా ఉంటూ అవి ఇవి చేస్తూ ఉండేవాళ్ళం కానీ నాకు నా మీద అసహ్యం వేసేది అసహ్యం ఏంటంటే నేను అర్హున చరిత్ర తెలియకుండా పాత చరిత్ర లేకపోతే తెలుగువారి చరిత్ర లేకపోతే పరిస్థితి ప్రపంచ చరిత్ర ఇటువంటివి తెలుసుకోకుండా వరల్డ్లో ఉన్నటువంటి రాజకీయము డెవలప్మెంటు పరిజ్ఞానము తెలియకుండా మనం ఇక్కడ కూర్చోటము శాసనసభలో కూర్చోటము ఏదో ఎన్నికయ్యాము వచ్చాము ఆ పనులు ఈ పనులు చేసుకుంటున్నాము అని సిగ్గు వేస్తూ ఉండేది అందుకని నేను కనపడినప్పుడల్లా కూడా పుస్తకాలు ఎక్కడ దొరికినా కొనుక్కుంటూ ఉండేవాడిని ముఖ్యంగా చరిత్రకి వరల్డ్కి సంబంధించినటువంటి విషయాలు యూరోపియన్ హిస్టరీ కానివ్వండి ఏషియన్ హిస్టరీ కానివ్వండి చైనా హిస్టరీ కానివ్వండి వీళ్ళ పుస్తకాలు మాత్రం కొనుక్కుంటూ ఉండేవాడిని ఇంకా గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలో కూడా ఏది పెద్ద పెద్ద నాయకులు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు కనపడినప్పుడు అలా తీసుకుని అలా గ్లాన్స్ చేసుకుంటూ అలా పడేసారు టైం ఉండేది కాదు హెడ్డింగ్స్ మాత్రం తెలుసు సబ్జెక్టు ఏంటి అనేటటువంటిది సూక్ష్మ కాకపోతే తెలుసు కానీ గుర్తు కానీ దాని మీద కాన్సన్ట్రేషన్ కానీ ఉండేది కాదు ఇంట్లో లైబ్రరీలో పెట్టుకునేవాళ్ళం ఇవి అలా ఉండిపోయినాయి అలా ఉండిపోయిన తర్వాత మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ డివిజన్ అయిపోయింది మన ఏపీ ఏపీ డివిజన్ అయిపోతే తెలుగువారు అసలు ఎప్పటి నుంచి ఉన్నారు ఎవరెవరు పరిపాలించారు శాత వాహనంలో తర్వాత మనకి పల్లవులు చాలీలు చోళ్ళు కాకతీయులు విజయనగరము తర్వాత నిజాము అంతకుముందు గోల్కొండ నవాబులు తర్వాత బ్రిటిష్ ఈ పరిపాలన ఉన్నాయి కదా ఈ ఎవరెవరు ఏంటి అనేటటువంటిది మనలో మాకెంతవరకు తెలుసు అనేటటువంటిది నాకు అనుమానం నాకు